అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయమే లేచి బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం పడినట్టుందండి రాత్రంతా కూడాని. మొత్తం ఊరంతా తడిచి ముద్దయితే ఎట్లా ఉంటుంది అలా ఉన్నదండి. ఈ వర్షాకాలంలో మనం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిదండి. అందున ఆశ్వయుజ మాసం రాంగానే అమ్మవారు తిరుగుతూ ఉంటారనమాట అండి. అందుకుగాను కొంచెం మనం జాగ్రత్తలు ఇంట్లో తినే ఆహారంలో కానీ, మనం ఉపయోగించే వస్తువుల్లో కానీ కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే హెల్తీగా ఉండొచ్చండి. మరేం కాదండి, సీజన్ మారుతూ ఉంటుంది కదా, అది మన బాడీ మీద ప్రభావం చూపిస్తూ ఉంటుందన్నమాట. అలానే మేమైతే కొంచెం వాడే వస్తువులు ఇవన్నీ కూడా న్యాచురల్వే ప్రిఫర్ చేస్తూ ఉంటామండి. అంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అంటే వేప, కలబంద ఇటువంటివి ఉపయోగించిన వస్తువులనే వాడుతూ ఉంటామన్నమాట అండి. వాటి గురించి చెబుదామని వీడియో చేస్తున్నానండి. మా మరిది గారు ఈ మధ్య అరకు అటువైపు, పాడేరు అటువైపు వెళ్ళారనమాట అండి. వస్తూ ఈ గిరిజన ప్రోడక్ట్స్ అన్నీ తెచ్చారు. ఆయన ఎప్పుడు వెళ్ళినా సరే అటు సైడు ఈ గిరిజన ప్రోడక్ట్స్ కంపల్సరీ తీసుకొస్తారు, ఎక్కువ తెస్తారు. అవన్నీ వాడుతూ ఉంటాం అనమాట అండి.
సోప్స్ ఇవి గిరిజనులు తయారు చేసిన సోపులు అనమాట ఇవి. ఇదేమో నీమ్ సోపులు, తర్వాత ఇవేమో అలోవెరా సోపులు, ఇవేమో టర్మరిక్ సోపులు. అలానే సోప్ నట్ పౌడర్ అని అంటే ఈ ప్యాకెట్లు కుంకుడి పౌడర్ అనమాట అండి, కుంకుడికాయల పొడి ఈ ప్యాకెట్లు ఉన్నాయి. ఇవి ఇలాంటివన్నీ తెచ్చాడు అనమాట. ఇవి చాలా బాగుంటాయండి. నాకు ముఖ్యంగా ఈ నీమ్ సోపులు ఇవన్నీ చాలా బాగా నచ్చుతాయి. మీకు ఎక్కడన్నా గిరిజన్వి దొరికితే కనుక తీసుకోండి, చాలా బాగుంటాయి. ఇదిగో ఒక్కొక్క ప్యాక్కి వచ్చి 5 ఉన్నాయి, 5 సోపులు ఉన్నాయి. ఇది ఒక్కొక్క ప్యాక్ వచ్చి 200 ఎంతో ఉంటుందంటండి. అంటే 40 రూపీస్ అట్లా పడుతుంది అనమాట సోపు. చాలా బాగుంటాయండి. ఇంతకు ముందు కూడా నేను వాడాను. ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తారనమాట. నాకు నీమ్ సోపు తీసుకుంటున్నాను ఇప్పుడు, ఎందుకంటే కొద్దిగా క్లైమేట్ వేరేగా ఉంటుంది కదా, వేప వాడితే మంచిది అంటారు కదా. స్మెల్ కూడా చాలా బాగున్నదండి. ఓ ఇదిగోండి, గిరిజన్ అని రాసుంది చూసారా? అంటే గిరిజన్ కార్పొరేషన్ ఉంటుందన్నమాట, వాళ్ళు తయారు చేయిస్తారు గిరిజనుల చేత. స్మెల్ చాలా బాగున్నదండి.
మీకు ఎవరికన్నా దొరికితే కనుక చక్కగా ఇలాంటివన్నీ కొనుక్కోండి. వాళ్ళ దగ్గర తేనె, కుంకుడికాయలు, కుంకుడికాయలు పౌడరు, షీకాయ పౌడరు, ఇట్లా రకరకాల సోప్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. మీకు ఎవరికన్నా దొరికితే కనుక చక్కగా కొనుక్కోండి, చాలా బాగుంటాయండి. అలానే వాళ్ళకి మనం హెల్ప్ చేసినట్టు కూడా అవుతుంది. గిరిజన వాళ్ళకి కొద్దిగా మనం చేయూతనిచ్చిన వాళ్ళం కూడా అవుతాం కదా. ఈరోజు అలానే సోప్ నట్ పౌడర్తో కూడా స్నానం చేస్తాను. ఇది కలిపి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఓపెన్ చేశాను. ఇది కొంచెం గట్టిగా కట్టినట్టు ఉంటుంది. మనం కొంచెం నీళ్ళు వేసుకుని, వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టామనుకోండి, మామూలుగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇంత కూడా అక్కర్లేదు, కొంచెం ఒక్క స్పూనుడి సరిపోతుందండి, అంత సరిపోద్ది అంతే. ఒక ప్యాకెట్ వచ్చి ఒక జుట్టు ఎక్కువ ఉన్న వాళ్ళకైతే మరి మొత్తం పడుతుందేమో, నాకు ఎక్కువ జుట్టు ఉండదు కదా, అందువల్ల ఈ ఒక స్పూనుడు సరిపోద్దండి నాకు. ఇది సరిపోద్దని అనుకుంటున్నా. ఇది కూడా అర్థంలేండి. నురుగొచ్చేస్తుందో చూసారా? అసలు ఇది చూడండి ఎలా నురుగొచ్చేసేస్తుందో. కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకుంటే, పొయ్యి మీద పెట్టుకుంటే బెటర్ అండి. కొంచెం వేడి నీళ్ళు అనుకోండి, తల త్వరగా మురికి వదిలినట్టు అనిపిస్తుంది అనమాట మనకి. చన్నీళ్ళైనా చేసేయచ్చు. ఇదిగోండి ఇలాగా దీంతో హెడ్ బాత్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇది కుంకుడు పొడి అండి, కుంకుడికాయలు కొట్టుకునే పని అట్లా ఏం ఉండదు అనమాట. సగమే వాడాను కదా, ఇదిగో మిగతా సగం ప్యాకెట్లో పెట్టేస్తున్నాను. ఈ మొత్తం 8 ప్యాకెట్లు ఉన్నాయండి, 100 రూపాయలంట. ఇలాంటిది కూడా కొనుక్కోండి చక్కగా. అసలు షాంపూలు వాటికన్నా కూడా ఈ కుంకుడు పొడి, కుంకుడికాయ స్నానం ఎప్పుడూ మంచిదిలేండి, కానీ కుంకుడికాయలతో చేయటం అందరికీ వీలవదు కదా. సో ఈ కుంకుడు పొడి దొరికితే చక్కగా కొనుక్కోండి. జుట్టుకి చాలా బాగా మురికి వదులుద్ది, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. కుంకుడికాయతో స్నానం చేస్తే బాగుంటుంది కదా, అలా అనమాట. ఈ ప్యాకెట్ ఇక వాళ్ళ దగ్గర దొరికేవన్నీ ఇట్లా రకరకాలు అన్నీ పెడతారు. ఈ త్రిఫల అన్నది కూడా తీసుకొచ్చాడు. ఇదిగో ఈ త్రిఫల రస్ అన్నది కూడా తెచ్చాడు అనమాట. ఇది మా మరిది ఇలాంటివన్నీ తాగుతాడండి. ఎవరన్నా అయితే అబో అని అంటారా? పొద్దున్నే పరగడుపున ఒక మూతడు ఈ త్రిఫల రసం తాగితే మంచిదంట, వాటర్లో కలుపుకుని తాగితే మంచిదంట. ఇందులో తెలుసు కదా త్రిఫల అంటే మీకు ఆమ్ల, కరక్కాయ, తానికాయ ఈ మూడు కలిపింది త్రిఫల అంటారు కదా, ఆ రసం అనమాట. ఇది వచ్చి 175 ఈ బాటిల్ వచ్చి. పెద్ద కాస్ట్ ఏమి ఉండవండి, మామూలుగా నార్మల్ కాస్టే ఉంటాయి అన్నమాట అన్నీను. మీకు ఎవరికైనా సరే ఎక్కడన్నా గిరిజన ప్రోడక్ట్స్ ఎక్కడ కనిపించినా తప్పకుండా తీసుకోండి, ఓకేనా అండి?
ఓకే. పెరటంతా ఉన్నది గరిక. కాబట్టి ఎక్కడిదైనా తుంపుకోవచ్చు. ఏమ్మా వచ్చావా? అటు చూడండి. గేటు బార్లా తీసుంది కదా! అమ్మగారు వచ్చింది. వస్తున్నానుండు తల్లి. వస్తున్నానుండమ్మా బంగారం ఉండు. వస్తున్నా.
మన పెరట్లోనే గరిక ఉంటుందండి. 4 రొబ్బలు తుంపుకొచ్చి గణపతికి ఆ గరికని సమర్పిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే గణపతి స్వామికి మనం పెద్ద పెద్ద పుష్పాలను, అలంకారాలను చేయకపోయినా పర్వాలేదు, గరికని సమర్పిస్తే సరిపోతుందని చెప్తారు కదండి. అదేదో మన ఇంట్లోనే ఉన్నది కాబట్టి చక్కగా 4 పరకలు తీసుకొచ్చి గణపతి స్వామికి సమర్పించాను. అట్లానే మన పెరట్లోనే తెల్ల నందివర్ధనం పువ్వులు పూస్తున్నాయి అన్నమాట అండి. ఈరోజు కేవలం ఆ తెల్ల నందివర్ధనం పువ్వులను మాత్రమే కోసుకుని అన్నీ అలంకరించి పెట్టుకుంటే చాలా అందంగా అనిపించింది అనమాట అండి. అలా కంటికి విందుగా కనిపిస్తే ఎంత ఆనందంగా అనిపిస్తుందోనండి. అసలు పూజ దగ్గర నుంచి లెగవబుద్ధి కాదనమాట ఇక.
చూడండి
ఇదిగో అరటిపళ్ళు ప్రసాదం.
ప్రసాదానికి అరటిపళ్ళు పళ్ళేమి లేవని తీసుకురమ్మన్నాను మామ. ఇదిగోండి.
ఓకే.
ఓకే సార్, కరెక్ట్ టైంకే తెచ్చారు, దయచేయండి. వస్తున్నాను. ఆ చిలకలు ఉన్నాయి, వాటిని ఎగరగొట్టేయకండి.
4 ఉన్నాయి.
ఉండనేయండి.
నువ్వు పెట్టిన ప్రసాదం
ఉందా?
ఉంది.
ఇంకొంచెం కలిపి పెట్టండి, నేను పెట్టానులే.
అలాగే అలాగే.
ఉంటే ఇంకొంచెం పెట్టండి. ఒకటే ఉందా? మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ తండ్రి.
అమ్మా తల్లి, మంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య. నాయనా తండ్రి, రా నాయనా వాసుదేవా. నేను పూజ చేసుకుంటున్నానుగా, దాణా పెట్టే డ్యూటీ మీ అంకుల్ గారు తీసుకున్నారు చూడండి. జాగ్రత్త జాగ్రత్త.
ఈ మధ్య అనకాపల్లి వెళ్ళినప్పుడు నూకాలమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళామన్నమాట అండి. అక్కడ అమ్మవారి పాదాలు, ఇలా పాదాలు దేవాలయంలో చాలా చోట్ల కనిపిస్తూ ఉంటాయి. మనకి ఎంట్రన్స్లో దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు కూడా అమ్మవారి పాదాలు ఉంటాయి. అట్లానే లోన కూడా అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. ఇట్లా పాదాలకే జరుగుతూ ఉంటాయి అన్నమాట. వరలక్ష్మి వ్రతం అప్పుడు నేను అమ్మవారి పాదాలను అలంకరించి పెట్టుకున్నాను అనమాట. సరే, ఇంకో సెట్ కూడా ఆర్డర్ చేశాను, అమెజాన్ నుంచి తెప్పించాను అనమాట. ఈ పాదాలకు మళ్ళీ ఈరోజు అమ్మవారికి చక్కగా పసుపు రాసి పారాణి పెట్టి పట్టీలు పెట్టి అలంకరిద్దాము అని చెప్పి అనుకుంటున్నానండి. లాస్ట్ టైము ఇలా పాదాలను అలంకరించినప్పుడు ఎలా అలంకరించారు అని కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగారు అనమాట. అందుకనే ఈరోజు అమ్మవారి పాదాలను మళ్ళీ అలంకరిస్తున్నానండి. పెయింట్ వేస్తాను అనమాట. పసుపు పెయింట్ వేసి, రెడ్ పెయింట్ వేసి నాకు నచ్చినట్లుగా అలంకరించుకుంటాను. అంటే ఆశ్వీజ మాసంలో దుర్గామాత అమ్మవారు మన ఇంట్లోకి చక్కగా సాక్షాత్తు నడిచి వచ్చినట్లుగా భావిస్తూ ఈ అమ్మవారి పాదాలను అలంకరించదలుచుకున్నాను అనమాట అండి.
గబగబా పనులన్నీ పూర్తి చేసుకున్నానండి. ఉదయమే పూజ చేసేసుకుని టిఫిన్ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత ఇదిగోండి ఇక అమ్మవారి పాదాలను అలంకరించే పని పెట్టుకున్నానండి. ఈ లిప్పన్న ఆర్ట్ కిట్ తెప్పించుకున్నాను కదా, ఇందులో ఒక అర డజన్ కలర్సు, అట్లనే కోన్స్ ఒక 4 కోన్స్, కలర్స్ కలుపుకునే ఒక ట్రే, 4 రౌండ్ MDF షీట్లు, ఇటువంటివన్నీ కూడా వచ్చినాయి అనమాట అండి.
గుమ్మాలకి ఏదన్నా చెయ్యాలి అనేది నా ఆలోచన. కానీ ఇప్పుడు కొద్దిగా బిజీగా ఉండటంతో నాకు వీలు అవ్వట్లేదండి. సరే, మంచి రోజు నాడు అమ్మవారి పాదాలను అలంకరించి పెట్టుకుందాము అని అనుకున్నాను. ఈరోజు నాకు బాగా అనిపించింది. ముందుగా పాదాలంతా కూడాని పసుపు రంగు వేశానండి. ఈ కలర్స్ కూడా కిట్టులోనే వచ్చినాయి కాబట్టి వాటిల్ని వాటర్ కలుపుకుంటే కొద్దిగా పలచగా అవుతున్నది అనమాట. అంటే పేస్ట్ లాగా ఉన్నది అది చూడటానికి. 2 కోటింగ్లు వేస్తే సరిపోయిందండి. అమ్మవారి పాదాలకి పసుపు రంగు వేశాను. పైన పువ్వులా ఉన్నది కదండి, అక్కడేమో ఆరెంజ్ కలర్ వేశాను. అమ్మవారి గోల్డ్కి రెడ్ కలర్ వేశాను, కానీ ఉట్టి గోల్డ్కే కలర్ వేస్తే మామూలు మన పాదాలు ఉన్నట్లుగా అట్లా అనిపించిందండి. అమ్మవారి కంటే పారాణి పెట్టాల్సిందే అని చెప్పి ఎదర వేళ్లకి కూడా అంటే చుట్టూ పారాణి పెట్టి మళ్ళీ ఫ్రంట్కి కూడా పారాణి వేళ్ల నిండా కూడా పెట్టేశాను అనమాట. ఇప్పుడు సాక్షాత్తు అమ్మవారి పాదాల్లాగా వచ్చేసినాయి అండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు. ఇటువంటివన్నీ కూడా మనకి చాలా ఆనందాన్ని ఇచ్చే విషయాలండి. ఈ చాలా చిన్న చిన్న అంశాలే. కొందరైతే అసలు ఏంటి చిన్నపిల్లల వేషాలు అని కూడా అనుకోవచ్చు, కానీ ఇందులో ఉండే ఆనందం చాలా గొప్పగా అనిపిస్తుందండి. అది ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది అన్నమాట. మనలో ఎవరికన్నా, మన ఫ్యామిలీలో ఎవరికన్నా ఇటువంటి క్రాఫ్ట్ లేదా పెయింటింగ్లు ఇటువంటి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చేస్తూ ఉండండి. దీనికి వయసుతో సంబంధం లేదండి, మనం మనసుతో చేసే పనులు, అది కూడా కొంచెం భక్తితో, అంటే భక్తిని జోడించి చేసే పనులైతే ఇంకా ఆనందాన్ని ఇస్తాయి అన్నమాట. అలాగా అంటే ఇప్పుడు అమ్మవారి పాదాలని అలంకరిస్తున్నట్టు అట్లా అనమాట అండి. ఇగోండి కలర్స్ అన్నీ అయిన తర్వాత ఇలా ఉన్నది. గోల్డ్ కలరుతో వేయబోయాను, కానీ గోల్డ్ కలర్ నా దగ్గర ఆల్రెడీ డ్రైగా అయిపోయిందండి, అది పని చేయలేదన్నమాట. సరే 4 స్టోన్స్ ఉంటే ఆ స్టోన్స్ కూడా అతికించాను. అమ్మవారికి పట్టీలు పెట్టడానికి ఏమున్నాయా అని ఎతికానండి. ఒకసారి ఏయో వేలు నుంచి కాళ్ళ పట్టీల వరకు ఉన్న మోడల్ ఏవో ఆర్డర్ పెట్టి తెప్పించాను. అవి అంత బాగాలేదనమాట, అవి అలా ఉన్నాయి. కరెక్ట్గా ఆ గజ్జలు అమ్మవారి కాళ్ళకి సరిపోయే పట్టీల్లాగా వచ్చినాయండి. చూడండి అసలు వీటి కోసమే కొన్నానా ఏంటి అన్నంత కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇక ఆ మువ్వల్ని అమ్మవారి పాదాలకు మువ్వల పట్టీల్లాగా అరేంజ్ చేశాను అనమాట. ఇవన్నీ అలంకరించిన తర్వాత అమ్మవారి పాదాలు సాక్షాత్తు ఇంకా అమ్మవారి పాదాల్లాగానే మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు అంత కళకళలాడుతూ అందంగా వచ్చినాయండి. గట్టు మీద ముగ్గు వేసి ఆ పాదాలతో అమ్మవారు నడిచి వస్తున్నట్లుగా అలాగా చూసుకుంటే ఎంతో ఆనందం కలిగిందండి. నిజంగా అమ్మవారు మన ఇంట్లోకి నడిచి వస్తున్నట్లే అనిపించిందండి.